ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడాలనుకుంటున్నారా? Don't worry, నేనున్నా కదా. సో దీనికి మీరు ఏం చేయాలంటే అందరూ చిన్నపిల్లలు అయిపోండి. ఎస్, చిన్నపిల్లలు అయిపోండి. ఇలా ఎందుకు చెప్తుంది మ్యా అనుకోవచ్చు, బట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు చూడండి, మనం చిన్నగా ఉన్నప్పుడు తెలుగు నేర్చుకున్నాం అండ్ అదర్ లాంగ్వేజెస్ మన మదర్ టంగ్ నేర్చుకున్నాం. ఎలా నేర్చుకున్నాం? ఏమైనా గ్రామర్ రూల్స్ చెప్పారా? లేదు కదా. మనం స్టిల్ ఆ లాంగ్వేజ్ని నేర్చుకున్నాం. ఎలా ఎలా అంటే మన పేరెంట్స్ కానీ మన సరౌండింగ్లో పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు దాన్ని అబ్జర్వ్ చేసాం, వింటూ ఉన్నాం, రిపీటెడ్లీ వింటూ ఉన్నాం అండ్ దాన్ని ప్రాక్టీస్లో పెట్టాం. ఓకే, దానివల్ల మనకు అది మాట్లాడడం వచ్చేసింది. ఇప్పుడు ఇంగ్లీష్ని కూడా మీరు అలానే చేయండి. జస్ట్ పిల్లల్లాగా మీరు కాపీ చేయండి. పిల్లలు ఎలా కాపీ చేసి నేర్చుకుంటారో, ఎలా పలకాలో విని నేర్చుకుంటారో మీరు కూడా అలానే చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఫిఫ్టీ షార్ట్ సెంటెన్సెస్ చెప్తాను. నేను త్రీ టైమ్స్ చెప్తాను, ఎందుకంటే చాలా మందికి బేసిక్ ఇంగ్లీష్ కూడా రాదు కాబట్టి మీరు నా వెనకాలే రిపీటెడ్లీ కంటిన్యూస్గా చెప్తూ ఉండండి. ఓకే, దాని మీనింగ్ ఏంటనేది కూడా నేను చెప్తాను. ఓకే, మీరు నేను చెప్పేటప్పుడు దాన్ని రిపీట్ చేస్తూ ఉంటే మీకు మీ బ్రెయిన్ దాన్ని కాపీ చేసుకుంటుంది అండ్ మీరు మాట్లాడేటప్పుడు అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఓకే, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి చూడడం. Okay, fifty sentences three times చెప్తాను, రిపీటెడ్లీ మీరు కూడా నాతో పాటు చెప్పండి. Okay, let's start the video. పద వెళ్దాం. Let's go, let's go, let's go. ప్రయత్నిద్దాం. Let's try, let's try, let's try. దాన్ని శుభ్రం చేద్దాం. Let's clean it, let's clean it, let's clean it. ఉండనివ్వు. Let it be, let it be, let it be. ఇలా చెయ్యకు. Don't do that, don't do that, don't do that. అబద్ధాలాడకు. Don't lie, don't lie, don't lie. నిశ్శబ్దంగా ఉండు. Keep quiet, keep quiet, keep quiet. జాగ్రత్తగా ఉండు. Be careful, be careful, be careful. ఆలస్యం చేయకు. Don't be late, don't be late, don't be late.
నేను ఖచ్చితంగా చెప్తున్నా. I'm sure. I'm sure. I'm sure. ఖచ్చితంగా చెప్పలేను. Not sure. Not sure. Not sure. ఏమన్నావు? What did you say? What did you say? What did you say? నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? What do you mean? What do you mean? What do you mean? దాన్ని మళ్ళీ చెప్పు. Say that again. Say that again. Say that again. మీరు మళ్ళీ చెప్పగలరా? Can you repeat again? Can you repeat again? Can you repeat again? ఏమైంది? What happened? What happened? What happened? ఏం జరుగుతుంది? What's going on? What's going on? What's going on? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? Where are you going? Where are you going? Where are you going? దేనికోసం? What for? What for? What for? ఎప్పటి నుండి? Since when? Since when? Since when? నాకు తెలీదు. I don't know. I don't know. I don't know. నాకు తెలుసు. I knew it. I knew it. I knew it. నేను మర్చిపోయాను. I forgot. I forgot. I forgot. అవుతూ ఉంటాయి. It happens. It happens. It happens. ఏమీ అనుకోను. Never mind. Never mind. Never mind. ఇక్కడ వరకు మీరు సెంటెన్సెస్ రిపీటెడ్లీ చెప్పారు, వీడియో కంటిన్యూస్గా చూసారంటే మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. మీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనే తాపత్రయం ఉంది. తాపత్రయం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. జస్ట్ ఇలా చూసి స్వైప్ చేసేసాం అన్న వాళ్ళకి రాదు. Okay, you are half the way, well done. And నాకు ఒక్క హెల్ప్ చేయండి, నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి అనేది నాకు అట్లీస్ట్ ఒక డిస్ట్రిక్ట్ లేదా స్టేట్ పేరైనా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I want to know till where my video is reaching, please. దీన్ని వదిలే. Leave it. Leave it. Leave it.
చూద్దాం. Let's see. Let's see. Let's see. నాకు సందేహంగా ఉంది. I doubt it. I doubt it. I doubt it. దాన్ని ఇక్కడికి తీసుకురా. Bring that here. Bring that here. Bring that here. దీన్ని తీ. Pick it up. Pick it up. Pick it up. కింద పెట్టు. Put it down. Put it down. Put it down. చేతులు కడుక్కో. Wash your hands. Wash your hands. Wash your hands. ముక్కు తుడుచుకో. Wipe your nose. Wipe your nose. Wipe your nose. మొహం శుభ్రంగా ఉంచుకో. Clean your face. Clean your face. Clean your face. నాకు అవగాహన లేదు. I had no idea. I had no idea. I had no idea. నిజంగానా? Are you serious? Are you serious? Are you serious? అవునా? Is it so? Is it so? Is it so? నిజమా? Oh really? Oh really? Oh really? వింతగా ఉందే. It is strange. It is strange. It is strange. అవునా? అలానా? I see. I see. I see. అర్థమైంది. Got it. Got it. Got it. అవును, నిజమే కదా. Makes sense. Makes sense. Makes sense. సరేలే. That's fine. That's fine. That's fine. Light off చెయ్యి. Turn off the light. Turn off the light. Turn off the light. Fan వేయ్. Switch on the fan. Switch on the fan. Switch on the fan. తలుపులు మూసేయ్. Close the door. Close the door. Close the door. కిటికీ తెరు. Open the window. Open the window. Open the window. గొళ్ళెం వేయ్. Latch it. Latch it. Latch it.
తాళం వేయి. Lock it, lock it, lock it. దీన్ని అక్కడ పెట్టు. Keep it there, keep it there, keep it there. Congratulations అండి, మీరు ఫిఫ్టీ సెంటెన్సెస్ పర్ఫెక్ట్లీ రిపీట్ చేసి నేర్చుకున్నారు. ఇప్పటి నుంచి మీరు వీటిని ప్రాక్టీస్లో పెట్టండి. ఓకే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీన్ని ప్రాక్టీస్లో పెట్టండి. ఎవరు లేరా అద్దంలో చూసి మీకు మీరు మాట్లాడుకోండి. ఓకే, మీరు ట్రై చేయండి. ఫస్ట్ మీరు ట్రై చేయండి. ట్రై చేయకుండా ఎవరు లేరు అలాంటి ఎక్స్క్యూజెస్ పెట్టుకోకండి. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీకోసం డెఫినెట్లీ తీసుకొస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. Thank you.